Akshara News స్వాగతం. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కానున్న దృష్ట్యా మంచిర్యాల జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆదేశానుసారం మంచిర్యాల జిల్లాలో మొత్తం ఇరవై ఐదు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా జిల్లా వ్యాప్తంగా పదిహేను వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని జిల్లా ఇంటర్మీడియట్ అధికారి శైలజ గారు మీడియాకు తెలియజేశారు.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అయ్యే ఎగ్జామ్స్లో మంచిర్యాల జిల్లాలో టోటల్ ఫిఫ్టీన్ థౌసండ్ స్టూడెంట్స్ కంటే ఎక్కువ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు.
ఇక ఆన్లైన్ ద్వారా కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చనే అవకాశం ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, ఏమైనా సందేహాలుంటే కంట్రోల్ రూమ్ నెంబర్ అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు ఏడు సున్నా నలభై ఏడుకు ఫోన్ చేయవచ్చని, పరీక్షలు సజావుగా సాగేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
వీరందరికీ గాను ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ సెంటర్స్ లోపల ten government colleges, eight private colleges, తర్వాత సెవెన్ ఏమో గవర్నమెంట్ సెక్టార్ సంబంధిత కళాశాల సెంటర్స్ కాన్స్టిట్యూట్ చేశాము.
ఇక ప్రశ్నాపత్రాల లీకేజీకి ఎలాంటి ఆస్కారం లేకుండానే పోలీసులు అధికారుల సమన్వయంతో పకడ్బందీగా ఏర్పాట్లు చేశామని తెలిపారు.
ఎగ్జామినేషన్ పర్ఫెక్ట్గా జరగడానికి గాను డిస్ట్రిక్ట్ ఎగ్జామినేషన్ కమిటీ, తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్స్, సిట్టింగ్ స్క్వాడ్స్, కస్టోడియన్స్ ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా జరిగేటువంటి ఈ ఎగ్జామ్స్ లోపల క్వశ్చన్ పేపర్స్ కి లీకేజ్ కి కానీ ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు ఎదురు కాకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నాము. పోలీస్ స్టేషన్ నుంచి తీసుకొచ్చే question papers chief superintendent, department officers ఇద్దరు కలిసి ఎస్కార్ట్ సహాయంతో ఎయిట్ థర్టీకి ప్రారంభమై ఫైవ్ మినిట్స్ లోపల సెంటర్కి చేరాలి. సెంటర్కి చేరిన తర్వాత కూడా చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ వాళ్ళిద్దరి సిగ్నేచర్ తర్వాత సీసీ కెమెరా సర్వీలెన్స్ లోనే క్వశ్చన్ పేపర్స్ ఓపెన్ చేయడము, తర్వాత ఇన్విజిలేషన్ రూమ్ వైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో జిల్లాలో ఉన్న ఇరవై ఐదు సెంటర్ లోపల సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో క్వశ్చన్ పేపర్స్ కి లీకేజ్ కి ఎలాంటి తావు లేదు. తర్వాత సెంటర్ లోపల ఇన్విజిలేషన్స్ మొత్తం ఒక ఇరవై స్టూడెంట్స్ కి ఒక ఇన్విజిలేటర్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా దాదాపు ఐదు నుంచి ఏడు వందల ఇన్విజిలేటర్స్ ఈ ఎగ్జామినేషన్ డ్యూటీస్ లో పార్టిసిపేట్ అవుతున్నారు. తర్వాత ప్రతి సెంటర్ లో అన్ని మౌలిక వసతులను ఏర్పాటు చేశాము. Drinking water facility, washrooms, తర్వాత వెంటిలేషన్ ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ మాత్రమే ఇన్విజిలేషన్స్ తీసుకున్నాము. స్టూడెంట్స్ కంఫర్టబుల్ గా కూర్చొని రాయడానికి కూడా డ్యూయల్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ ఎగ్జామ్ టైంలో nine to twelve uninterrupted power supply కోసమని ఎన్పిడిఎస్ఎల్ గారిని సంప్రదించాము. నిరంతరాయం విద్యుత్ సరఫరా, తర్వాత నిరంతరాయము నెట్ సరఫరా ఉండేటట్టుగా వారిని కోరాము. సో అన్ని వసతులు కల్పించాము. తర్వాత పరీక్ష హాల్ దగ్గర స్టూడెంట్స్ అందరినీ కూడా ప్రతి మెయిన్ గేట్ దగ్గర, క్లాస్ రూమ్ ముందు చెకింగ్ అండ్ ఫ్రిస్కింగ్ జరిగిన తర్వాత, అంటే మాస్ కాపీ జరగకుండా ఫ్రిస్కింగ్ చెకింగ్ జరిగిన తర్వాతనే స్టూడెంట్స్ ని క్లాస్ రూమ్ లోకి అనుమతిస్తాము. సో ఈ విధంగా స్టూడెంట్స్ విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి స్ట్రెస్ గురి కాకుండా టెలిమానస్ నంబర్స్ కూడా ఉన్నాయి. విద్యార్థులు ఏమైనా స్ట్రెస్ గురైనట్టయితే ఆ ఫోన్ నంబర్స్ కి కన్సల్ట్ చేసి వారితో కౌన్సిలింగ్ తీసుకోవాలన్నటువంటి ఇది కూడా ఉంది. ఇంకా ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉంటే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశాము. కంట్రోల్ రూమ్ నంబర్ కి వాళ్ళ హాల్ టికెట్స్ గురించి కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు. తర్వాత హాల్ టికెట్స్ గురించి ఏ స్టూడెంట్స్ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ కాలేజెస్లో ఫీజుల గురించి, హాల్ టికెట్స్ గురించి ఒత్తిడి గురైనైతే గురైనట్టయితే మా దృష్టికి తీసుకురాగలరు. దానికి గాను గవర్నమెంట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు ఏంటంటే students online service login portal open చేశారు. అందులో స్టూడెంట్స్ నేరుగా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ఒక కన్సర్న్ కాలేజ్ ప్రిన్సిపల్ అటెస్టేషన్ లేకున్నా కూడా డైరెక్ట్గా ఎగ్జామినేషన్ సెంటర్స్కి వెళ్ళి ఎగ్జామ్స్ రాయొచ్చు. అయితే లాస్ట్ ఇయర్ జిల్లా వ్యాప్తంగా ఎయిటీ సిక్స్ పర్సెంట్ రిజల్ట్ ఉండేది. ఈ సంవత్సరము డిసెంబర్ లోగానే సిలబస్ పూర్తి చేశాము. తర్వాత జనవరి, ఫిబ్రవరి టూ మంత్స్ ఏంటంటే ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ కంటే ముందు స్టడీ అవర్స్ కండక్ట్ చేసి educationally backward and poor students identify చేసి మోడల్ పేపర్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇప్పించి ప్రాక్టీస్ చేశాము. సో ఈ సంవత్సరం జరిగే పరీక్షల లోపల నైంటీ పర్సెంట్ రిజల్ట్ రావాలని నేను కృషి చేస్తున్నాను. Thank you.